ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచులాగున దేవుడు సహాయకుడిగా, సంరక్షకుడిగా మనం ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 51:11, యెహోవా విమోచించువారు సంగీతనాదముతోను సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారి సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవుడు మన తలల మీద నిత్య సంతోషము ఉంచుతానని చెప్పి మరి మాట్లాడుతున్నాడండి. మనకి ఏ సమస్య రాగానే మొదటిగా మనం ఏం చేస్తామండి? మనం తల మీద చేయి వేసుకొని ఏంటి సమస్యలు, ఏంటి బాధలు అని మనం నిట్టూర్పు విడుస్తూ ఉంటాం. కానీ మన దేవుడు ఏం చెప్తున్నాడు? మన యొక్క తలల మీద నుంచే నిత్య సంతోషాన్ని ఉంచుతాడన్నాడు. మన మైండ్లోనే ఏ ఒక్క సమస్య అయినా మొదలయ్యేది అక్కడి నుంచేనండి. ఒకరిని మరి దూషించాలన్నా అక్కడి నుంచే, ఒకరిని సంతోషంగా ఉంచాలన్నా కూడా మన యొక్క మైండ్లో నుంచే మనకి మొదలవుతుందండి. అదే రీతిగా మనకి ఈరోజు యథార్థంగా ఒక సంఘటన, మరి బిల్లీ గ్రహం గారి యొక్క జీవితంలో జరిగిన మరి యొక్క సంఘటన విని ఉన్నాము. బిల్లీ గ్రహం గారు మరి తన పాప బర్త్డే చేయాలని ఆశపడతారు. కానీ ఆయనకి ఏమీ చేయడానికి ఏమీ లేక చేయలేకపోతారు. కానీ వాళ్ళ వైఫ్ కనీసం గుడ్లన్నా తీసుకురండి, కేక్ అని చేస్తానని చెప్పినప్పుడు ఆయన స్తుతించుకుంటూ, ఆయన బజార్కి వెళ్ళినప్పుడు స్తుతిస్తూ, గుడ్లు తీసుకుని వచ్చేటప్పుడు కూడా స్తుతిస్తూ, గంతులు వేస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, మరి అలా వచ్చిన టైంలో ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చే టైంలో గుడ్లన్నీ పగిలిపోతాయి. ఇంటికి వచ్చినప్పుడు మరి భార్య అడిగిద్ది, ఏమైందండి ఈ గుడ్లు ఏవని అడిగినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చినప్పుడు ఇవి పగిలిపోయింది, నేను పోతే పోయినలే అని చెప్పి పర్లా దేవుణ్ణి స్తుతించు అన్నప్పుడు తన భార్య, మేము ఇంత ఇదిలో ఉన్నాం కదా, పాపకి ఒక గౌన్ కొనలేకపోయాము, కేక్ చేయలేకపోయాము అని చెప్పి బాధపడుతుంది. బాధపడుతూ ఉన్నప్పుడు ఏం పర్లా, ఏం బాధొద్దు, మనం దేవుళ్ళు స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలని చెప్పి ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి దేవుని సన్నిధిలో ఆయన సంతోషంగా ఉన్నాడు. అలాంటి సమయంలో మధ్యాహ్నం సమయం అయ్యేసరికి ఒకళ్ళు వచ్చి డోర్ కొట్టారు. డోర్ కొట్టగానే వెళ్ళి డోర్ తీసినప్పుడు ఒక పాప మరి 2 బ్యాగ్స్ పట్టుకొని వచ్చింది. అందులో ఒక బ్యాగ్లో మరి మంచి గౌన్లు ఉన్నాయి, కేక్ ఉంది. మరి ఇంకొక బ్యాగ్లో మంచి లంచ్ భోజనం, మంచి భోజనం ఆహార పదార్థాలు అన్నీ కూడా ఉన్నాయి. ఏంటమ్మా అని అడిగినప్పుడు, ఈరోజు నా బర్త్డే అండి, కానీ ఈ యొక్క గౌన్లు నాకు తీసుకొచ్చారు, కానీ అవి నాకు సరిపోలేదు, నేను ఇంకా పెద్దగా ఉండటం వల్ల ఈ ఈ ఫ్రాక్స్ నాకు సరిపోలేదండి, మా నాన్నగారు ఇక్కడ పంపించారు, నన్ను ఇచ్చిరమ్మని, పాస్టర్ గారు వాళ్ళ పిల్ల పాపకు సరిపోతాయి కరెక్ట్గా అని, అందుకోసం ఇవన్నీ తీసుకొని వచ్చానని చెప్పి మరి అక్కడ ఆ పాప అవన్నీ ఇచ్చి వెళ్ళినప్పుడు అప్పటి వరకు ఏం లేదండి వాళ్ళ ఇంట్లో. మరి పాపకి డ్రెస్ లేదని బర్త్డే చేయాలని అంత విచారణగా లేకుండా కూడా ఆ తల్లి విచారపడింది. కానీ మరి బిల్లీ గ్రహం గారు దేవుని నామాన్ని స్తుతించి ఘనపరిచినప్పుడు దేవుడు ఆ యొక్క గొప్ప కార్యం చేసి మరి తన పాపకు కావలసినవన్నీ కూడా దేవుని సిద్ధపరిచారు. మన ఏమున్నా ఏమి లేకపోయినా కూడా దేవుని నామాన్ని స్తుతించే వారిగా ఉన్నప్పుడు మన తండ్రి మన అవసరాన్ని ఎరిగి మనకు ప్రతి అవసరాన్ని తీర్చే తండ్రి మనకు తోడుగా ఉంటాడండి. మనకు ఉన్న స్థితిలోనూ దేవుని స్తుతించాలి, లేని స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని నామాన్ని ఘనపరిచి నిత్య సంతోషము మనలో ఉండులాగా దేవుని నామాన్ని స్తుతించినప్పుడు ఆయన మన తలల మీద నుంచి నిత్య సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడండి. అటు రీతిగా మనం కూడా మరి ఏమున్నా లేకపోయినా కూడా, బాధ ఉన్నా కష్టం ఉన్నా మరి సంతోషంలో ఉన్నా దేని బట్టైనా నువ్వు కూడా మనం సజీవులుగా ఉన్నామనే ఆ యొక్క కృపను బట్టి దేవుని నామాన్ని కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఉదయకాలం మరి దేవుని సన్నిధిలో ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకా అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేయండి. అదే రీతిగా మనందరము కూడా ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున దేవుని పాదాల దగ్గర మరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవుడవు ప్రభా, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభ రాత్రంతయు నీ దేగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ప్రతి ఉదయం నీ కృపావాక్కు కొరకు మేము ఎదురు చూస్తున్నప్పుడు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, నీకు స్తోత్రములు నాయన. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును, వారి సంతోషానందము కలవారై నా తండ్రి దుఃఖమును నిట్టూర్పు మా దగ్గర నుంచి తొలగిపోతాయని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఈ వాగ్దానాన్ని మా ప్రియబిడ్డలు మేము స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి మేము ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభా, నా తండ్రి ఉన్న స్థితి నుంచి లేని స్థితి నుంచి ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను ఆరాధించే కృపను దయచేయండి ప్రభా. మాలో విచారణ తీసివేయగలిగిన దేవుడు, బాధను తీసివేయగలిగిన దేవుడు, భయాన్ని తీసివేయగలిగిన తండ్రి నీకు వందనాలు. నిభ్రమను మాలో దయచేయండి ప్రభా, ధైర్యాన్ని మాలో దయచేయండి ప్రభా, పిరికితలాత్మను తీసివేసుకొని ప్రభా నిత్య సంతోషం మా తలల మీదుగా వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాం. సరి అయిన ఆలోచన దయచేయండి అయ్యా. నా తండ్రి, పైకి సంతోషంగా ఉంటూ కూడా లోపల నా తండ్రి విచారణతో దుఃఖముతో మా హృదయం నిండిపోతుంది. కానీ ప్రభా, మా హృదయ వాంఛ ఎరిగిన దేవుడు, మా హృదయ వాంఛలను తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. మా తలంపులు ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. నీ తలంపులు రాకమునిపై అది నిన్ను ఇక్కడ జరిగిస్తానన్నావు ప్రభా. నా తండ్రి మాట నా తండ్రి నోరు తెరిచి అడిగి నీ సన్నిధిలో నా తండ్రి దీవెనలు పొందుకునే కృపను దయచేయమని కోరుచున్నాం నాయన. మాలో అహంకార దృష్టి తీసివేయండి ప్రభా, దుష్టత్వమును తీసివేయండి ప్రభా. మా నోటిని జాగ్రత్తగా కాపాడుకొనుట మాకు నేర్పించండి అయ్యా. నిత్య సంతోషమును మాకు దయచేయి. ఏ బిడ్డలు దుఃఖముతో బాధతో నా తండ్రి ఉన్నారు ప్రభా, వారి నిట్టూర్పులను తొలగించండి ప్రభా. వారి బాధకు నా తండ్రి నాయన నెమ్మది దయచేయండి. ఆదరణ కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఓదార్చువాడను నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మమ్మల్ని ఓదార్చేవాడవు నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకుని నాయన. చనిపోవు నరునికి నా తండ్రి తృణమాత్రుడగు నరుని నువ్వు ఎందుకు భయపడుతున్నావని మాతో మాట్లాడుతున్నావయ్యా. ఈ లోకంలో నరులు పెట్టు బాధలను చూసి నా తండ్రి బాధపడుచు ఏంటి నాకు ఈ పరిస్థితి, ఎందుకు ఇలా అవమానిస్తున్నారని ఈ లోకంలో మేము అనుకుంటున్నామేమో కానీ ప్రభా, నేను మిమ్మల్ని ఓదారుస్తానని మీరు మాతో మాట్లాడుచున్నాడు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నరుడు నా తండ్రి తృణమాత్రుడు గనుక వాడిని చూసి నువ్వు ఎందుకు భయపడుతున్నావని చెప్పి మీరు మాకు ధైర్యాన్ని చెప్పుచు నా తండ్రి ప్రతి నిమిషం మమ్మల్ని ధైర్యాన్ని చేస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. సైన్యములకు అధిపతి యగు దేవా, మా పక్షమున యుద్ధము చేయటానికి నాయన ఆకాశ మండలంలో నా తండ్రి నాయన నువ్వు మా కొరకు వచ్చి ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, మా ప్రాకారములను దృఢపరచండి నా తండ్రి. మా పునాదులు వేయబడిన పట్టణమా నా తండ్రి నాయన ప్రాకారములు కట్టబడినట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి జ్ఞాపకం చేసుకో. మరి బిల్లీ గ్రహం గారి యొక్క కుటుంబంలో చేసిన మేలులు మా కుటుంబంలో అనుగ్రహించని ఎంతో నా తండ్రి నాయన యథార్థత కలిగి నీతి కలిగి నీ సన్నిధిలో నిత్యము స్తుతిస్తూ ఆరాధిస్తూ నా తండ్రి ఏమి ఉన్నా ఏమి లేకపోయినా నిత్యానందంతో నిన్ను స్తుతించి ఉన్నారయ్యా నా తండ్రి. తన కుటుంబంలో తన పాపకు కావలసినవన్నీ కూడా నువ్వు సిద్ధపరిచిన దేవుడు ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. పాపకు కావలసిన గౌన్స్ సిద్ధపరిచావు, కేకును సిద్ధపరిచావు నా తండ్రి నాయన. తినటానికి ఆహారాన్ని సిద్ధపరిచావు నాయన. నిన్ను నమ్మిన బిడ్డలు ఎన్నడూ విడువను ఎడబాయనని మాట్లాడుచున్న వాగ్దానం వారి పట్ల చేసిన దేవుడు మా పట్ల జరిగించండి. ఏ బిడ్డలకు ఏ సమస్య ఉన్నది, ఏ లోటు ఉన్నది, ఏ అవసరత ఉన్నదో ప్రభా, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి లోటుపాటులను మీరు తీర్చి నాయన సహాయం అనుగ్రహించి నిత్య సంతోషము నా తండ్రి మా తలల మీద ఉండునట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. కృపామయుడవు దావీదు కుమారుడు లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడివి, కృపావార్త మాకు వినిపించిన దేవానికి వందనాలు. ఉదయమున మా కంఠస్వరం నీ నామాన్ని స్తుతించుటకు నా తండ్రి కృపనిచ్చినందుకు నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు నా తండ్రి, మేము ఈ రోజు చేస్తున్న పనుల్లోను, ప్రయత్నాల్లోను, రాకపోకల్లోను ప్రభ తలపెట్టుచున్న నూతన కార్యములు ప్రతిదీ కూడా సఫలమవుటకు సహాయం దయచే. ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యము చేయాలని ఆశపడుతున్నా తండ్రి నాయన, ఆ కార్యము చేయక ఈ రోజు ప్రారంభిస్తున్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించండి. శంకుస్థాపనేమి నా తండ్రి నాయన, గృహ ప్రవేశమేమో వారి యొక్క కుటుంబాల్లో మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా దయచేయండి. దూర ప్రాంతాల ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించని, వారి గమ్యాన్ని చేరు వరకు నీ కాపుదల దయచేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలు. అదే రీతిగా నా తండ్రి, ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని నిత్య సంతోషమును వారికి అనుగ్రహించి మీరే సహాయకుడుగా ఉండి నడిపించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించి నా తండ్రి, ఈ వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డలకు మాకు మేము స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించి ఉన్నామని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.